Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో 1095 కేజీబీ ఉద్యోగాల భర్తీకి గతంలో నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి అనంతపురం జిల్లాలో మరో 3 రోజుల్లో దీని యొక్క దరఖాస్తు గడువు అనేది ముగియబోతోంది. మొత్తం 1095లో టైప్ 3 564, టైప్ 4 531 పోస్టులు ఉన్నాయి. ఇందులో మనం అనంతపురం జిల్లాకు గమనించినట్టయితే మొత్తం 40 పోస్టులు మరి టైప్ 3 కింద ఉంటే మరో 20 పోస్టులు టైప్ 4 కింద ఉన్నాయి. మొత్తం ఈ 40 + 20 మొత్తం 60 పోస్టులకు టైప్ 3 మరియు టైప్ 4 కేజీబీవీలో అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేయడానికి అనంతపురం జిల్లా అభ్యర్థులు అనంతపురం సమగ్ర శిక్ష వెబ్సైట్ ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఆ వెబ్సైట్ యొక్క అడ్రస్ మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, samagrashikshaatp.blogspot.com అని. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఉంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు అప్లికేషన్ ఫామ్, అలాగే నోటిఫికేషన్, అలాగే ప్రెస్ నోట్, దాంతో పాటు వేకెన్సీస్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఒకసారి మనం ప్రెస్ నోట్ ని గమనించినట్టయితే ప్రెస్ నోట్ లో క్లియర్ గా మనకు ఎప్పుడు లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. జనవరి 12వ తేదీ నుంచి జనవరి 23వ తేదీ వరకు దరఖాస్తులు అనేవి స్వీకరిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీనికి దరఖాస్తు చేయాలి అనుకున్నటువంటి వారు ఏపీసీ సమగ్ర శిక్ష కార్యాలయంలో ఈ దరఖాస్తులు అనేవి అందించాలి. మరి దరఖాస్తుతో పాటు ఏమేమి ఇవ్వాలి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పూర్తి చేసిన దరఖాస్తులను మరియు అర్హతకు సంబంధించిన ధృవపత్రాలు, study certificates 4 to 10, Aadhaar card, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ మొదలగు జిరాక్స్ కాపీల మీద గెజిటెడ్ అధికారితో అటెస్టేషన్ చేయించి ప్రతి పోస్టుకు విడివిడిగా దరఖాస్తులను మరి మండల యూనిట్ గా పరిగణించే పోస్టులకు మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో, జిల్లా యూనిట్ గా పరిగణించే పోస్టులకు సమగ్ర శిక్ష కార్యాలయంలో మరి దరఖాస్తులు 23 జనవరి 2026వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు సమర్పించాలి అంటూ ఇందులో పేర్కొన్నారు. కాబట్టి మరి మీరు మండలం యూనిట్ గా దరఖాస్తు చేస్తుంటే ఎంఈఓ కార్యాలయంలో, జిల్లా యూనిట్ గా ఉన్నటువంటి పోస్టుకు దరఖాస్తు చేస్తుంటే మరి అనంతపురంలోని ఏపీసీ కార్యాలయంలో మీ యొక్క దరఖాస్తులు అనేవి సమర్పించాల్సిన అవసరం ఉంది. మరో 3 రోజుల్లో అంటే జనవరి 23వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేయాలి. కాబట్టి ఎవరైతే అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు కేజీబీవీకి దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు వెంటనే దరఖాస్తు చేయండి. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇదివరకటి వీడియోలో మీకు అందించడం జరిగింది. ఇది జస్ట్ మీరు దరఖాస్తు చేయడానికి రిమైండర్ మాత్రమే. మరి కేజీబీవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ భవిష్యత్తులో మీరు పొందాలంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.